వివాహానికి ముందు వెళ్ళేవారు తప్పకుండా అయితే చూసుకోవాలి. ఇప్పుడు vivaaham నెక్స్ట్ మంత్ అందరూ చూస్తారు కాబట్టి దానికోసం నేను చెప్తున్నాను. మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్కుల్ని కలుసుకొని కంపల్సరీగా వాళ్ళని మీరు అడగండి వెళ్ళి, తప్పే లేదు దీంట్లో. మాకు ఇది చూడండి చూడండి అని అడిగితేనే వాళ్ళు చూస్తారు. కొంతమంది కొంతమంది అయితే మామూలుగా చూస్తారనమాట, వద్దు అని చెప్తారు, ఉన్నాయండి బాగున్నాయని చెప్తారు, అలా చెప్తూ ఉంటారు. మీరు మటుకు నేను చెప్పిన కనుక్కు అమ్మాయి అబ్బాయిది ఉంటే మటుకు కంపల్సరీ కనుక్కోండి. ముందు మనము ఇద్దరు జాతకాలు తీసుకోవాలి, చూసుకోవాలి కూడా. వారి జాతక బల ప్రభావం బాగా ఉంటే వివాహ బంధం సుఖంగా ఉంటుందండి. అమ్మాయి అబ్బాయిది కూడా ఇద్దరు చూసుకోండి. అలాగే ఇద్దరి లగ్నాలు బాగున్నాయా లేదా అనేవి కూడా చూసుకోవాల్సిందే. నాలుగు వచ్చి కుజదోషం ఉందా లేదా అనేది తప్పకుండా చూసుకోవాలి. అమ్మాయి దాంట్లో చూడాలి, అబ్బాయి దాంట్లో కూడా చూడాలి. నెక్స్ట్ వచ్చి చంద్ర లగ్నాలు అంటే రాసుల మధ్యలో గ్రహమైత్రి ఉందా లేదా అనేవి కూడా చూసుకోవాలి. దాదాపుగా నేను చెప్పిన ఏ నాలుగు పాయింట్లు ఉంటే మటుకు పెళ్ళికి డెబ్బై పర్సెంట్ వరకు మీరు ముందుకు వెళ్ళొచ్చండి. అంటే బాగున్నట్టు, సెవెంటీ పర్సెంట్ బాగున్నట్టు. ఇక మిగతా ఏంటి అంటే ముప్పై పర్సెంట్ డీప్గా చూసుకోవాలి మనం. అవేంటంటే వారి వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, జీవిత స్థానాలు ఎలా ఉన్నాయి, ఆయురారోగ్యాలు ఎలా ఉన్నాయి, సౌభాగ్యం ఎలా ఉంటుంది, సంతాన స్థానం ఎలా ఉంది, బాగున్నాయా లేదా అనేది చాలా లోతుగా చెక్ చేయించుకోండి. అమ్మాయి లేదా అబ్బాయి జాతక విషయంలో ఏదైనా దోషాలు ఉంటే మటుకు పెళ్ళికి ముందే కొన్ని పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఈ మధ్యకాలంలో వివాహాలు అంత సక్రమంగా లేవు కాబట్టి మన బాధ్యతగా, తల్లిదండ్రుల బాధ్యతగా ముందుగానే మీరు జ్యోతిష్కులను కలుసుకోండి. వాళ్ళ జాతకాల గురించి డీప్గా అడగండి, తప్పులేదు దీంట్లో.